ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కుప్పా ధనశ్రీలక్ష్మి. ముఖ్యాంశాలు. అమరావతి నిర్మాణానికి రుణాలు, రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి సిఆర్డీఏ సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలపై రాష్ట్ర మంత్రివర్గం చర్చిస్తోంది. రాజధాని అమరావతి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తోందని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో పునరుత్పాదక మౌలిక సదుపాయాల రంగాల్లో పెట్టుబడులకు సహకారం అందించాలని IT శాఖ మంత్రి నారా లోకేష్ కెనడా పరిశ్రమల ప్రతినిధులను కోరారు. రాజధాని రైతుల సమస్యల పరిష్కారానికి ఇకపై రోజూ రైతుల నుంచి అర్జీలను స్వీకరించనున్నామని సిఆర్డీఏ వెల్లడించింది. అంతర్జాతీయ పర్వతాల పరిరక్షణ దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశమైంది. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్తో పాటు రాష్ట్ర మంత్రులు పాల్గొన్నారు. మంత్రివర్గ సమావేశంలో అమరావతి నిర్మాణానికి సంబంధించిన రుణాలు, రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి సిఆర్డీఏ సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలపై మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. విశాఖపట్నంలోని IT హిల్స్పై 7 IT సంస్థలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు భూమి పూజ చేస్తారని జిల్లా కలెక్టర్ హరేందిర ప్రసాద్ ఒక ప్రకటనలో తెలిపారు. ముఖ్యమంత్రి పర్యటనలో కాగ్నిజెంట్ సంస్థ భూమి పూజలో పాల్గొంటారని, వీటితో పాటు పలు IT సంస్థలకు శంకుస్థాపనలు చేస్తారని అన్నారు. అనంతరం విశాఖ ఆర్థిక ప్రాంతం వీఈఆర్లో పరిశ్రమల ఏర్పాటుకు సిద్ధం చేస్తున్న భూములు, వీఈఆర్పై సంబంధిత అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహిస్తారని కలెక్టర్ తెలిపారు. రాజధాని అమరావతి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తోందని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఢిల్లీలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం కావాల్సిన అనుమతులను మంజూరు చేస్తోందని తెలిపారు. హడ్కో, కేంద్రీయ విద్యాలయం వంటి కేంద్ర ప్రభుత్వ సంస్థలను రాజధానిలో నిర్మించేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలియజేస్తూ,
అమరావతిలో డెవలప్మెంట్ 3,000 కోట్ల రూపాయల సెంట్రల్ సెక్రటేరియట్ బిల్డింగ్స్ అన్నింటినీ కూడా అన్ని పిఐబి క్లియరెన్స్ కూడా చేసి ఈ రోజున క్యాబినెట్ కి వెళ్లేటువంటి పొజిషన్ కి తీసుకొచ్చాం. ఒక ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ హడ్కోని తీసుకురావడానికి స్టేట్ గవర్నమెంట్ ఫార్మాలిటీస్ అన్ని క్లియర్ చేశాం. మా డిపార్ట్మెంట్ లో పోస్టల్ బిల్డింగ్ శాంక్షన్ చేయించాం. కేంద్రీయ విద్యాలయాలు వస్తా ఉన్నాయి. హైయెస్ట్ ఫార్మ్ ఆఫ్ కనెక్టివిటీ 2,500 కోట్ల రూపాయలు రైల్వే లైన్ శాంక్షన్ చేశారు. అదేవిధంగా వెస్ట్రన్ బైపాస్ కనెక్టివిటీ అంతా కూడా వర్కౌట్ అవుతా ఉంది. దాదాపు కొన్ని వేల మంది వర్కర్స్, కాంట్రాక్టర్స్ ఈ రోజున డే అండ్ నైట్ వర్క్ చేసి అమరావతి నిర్మిస్తా ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్లో పునరుత్పాదక, మౌలిక సదుపాయాల రంగాల్లో పెట్టుబడులకు సహకారం అందించాలని IT శాఖ మంత్రి నారా లోకేష్ కోరారు. కెనడా పర్యటనలో భాగంగా Toronto Consulate General of India CGI Kapidhwaja Pratap Singh, Canada India Business Council CIBC ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ భారత్లో పారిశ్రామిక పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ అనుకూలమైన ప్రాంతమని తెలిపారు. వేగవంతమైన వాణిజ్య విధానాలతో రాష్ట్రం పారిశ్రామిక అభివృద్ధి సాధిస్తోందని అన్నారు. పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పాటును అందించాలని మంత్రి విజ్ఞప్తి చేశారు. అనంతరం Toronto Consulate General Kapidhwaja Pratap Singh మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. హస్తకళలకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు తగిన తోడ్పాటును అందిస్తున్నాయని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తికి చెందిన జాతీయ హస్తకళా పురస్కార గ్రహీత విజయలక్ష్మి తెలిపారు. 2 రోజుల క్రితం ఢిల్లీలోని విజ్ఞాన భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా జాతీయ హస్తకళా పురస్కారాన్ని అందుకున్న ఆమె ఈరోజు స్వగ్రామం శ్రీకాళహస్తికి చేరుకున్నారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తిలో పాత్రికేయులతో విజయలక్ష్మి మాట్లాడుతూ,
డిసెంబర్ 9వ తేదీ ఢిల్లీలో రాష్ట్రపతి ద్రౌపది ముర్మున్ కాడ కలంకారీ అవార్డు తీసుకోవడం చాలా గొప్ప విషయంగా భావిస్తుంది. ఇది మా ఫ్యామిలీకి ఇది మూడో నేషనల్ అవార్డు రావడం మాకెంతో సంతోషం. మహిళలందరూ కూడా తమకు తోచిన చేతి పని ఏదో ఒకటి నేర్చుకుంటే ఏ కష్టం వచ్చినా ముందుకి పోగలము అన్న ఒక ధైర్యం అనేది ఉంటుంది. ప్రతి మహిళ కూడా, ఆడవాళ్ళందరూ కూడా తమకంటూ ఒక భరోసా కోసం ఏదో ఒకటి ఖచ్చితంగా అయితే నేర్చుకోవాలని నేను ఆశిస్తున్నాను.
రాజధాని రైతుల సమస్యల పరిష్కారానికి ఇకపై రోజూ రైతుల నుంచి అర్జీలు స్వీకరించనున్నామని రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు ఒక ప్రకటనలో తెలిపారు. అమరావతిలోని రాయపూడిలో ఉన్న సిఆర్డీఏ ప్రధాన కార్యాలయంలో ప్రతిరోజు అర్జీలను స్వీకరించనున్నామని చెప్పారు. పని దినాల్లో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుందని, రైతుల సమస్యలు, వినతులు పరిష్కరించే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కాశీ తమిళ సంగమం సాంస్కృతిక కార్యక్రమం మాత్రమే కాదని భారత్ను ఏకం చేసే ఒక ప్రధాన ఉత్సవమని కేంద్ర సామాజిక న్యాయం సాధికారత శాఖ సహాయ మంత్రి బిఎల్ వర్మ అన్నారు. కాశీ తమిళ సంగమం 4.0 కార్యక్రమంపై కేంద్ర మంత్రి నిన్న ఢిల్లీలో మాట్లాడుతూ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ దార్శనికతకు ఈ సంగమం ప్రతీక అని పేర్కొన్నారు. ఈ సాంస్కృతిక సంగమం జాతీయ స్థాయిలో భారతీయ భాషల మధ్య అంతరాన్ని తగ్గిస్తుందన్నారు. కాశీ తమిళ సంగమం ముగింపు వేడుక తమిళనాడులోని రామేశ్వరంలో ఉంటుందని కేంద్ర మంత్రి వివరించారు. అంతర్జాతీయ పర్వతాల పరిరక్షణ దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. ప్రకృతి మనకు అందించిన సహజ వనరులలో పర్వతాలు ఒకటి. మొదటి తరం నాగరికత ఆనవాళ్లు నదులు, పర్వత ప్రాంతాల్లోనే బయటపడ్డాయని చరిత్ర చెబుతోంది. పర్వతాలు అనేక జీవజాతులకు నిలయంగా ఉంటున్నాయి. ప్రపంచ జనాభాలో 15% మంది ప్రజలు పర్వతాల వద్దనే నివసిస్తున్నారంటే వీటి ప్రాముఖ్యత ఏమిటో విదితమవుతోంది. పర్వతాల్లోని హిమనీనదాలు నీరు, ఆహారం, జీవనోపాధికి చాలా ముఖ్యమైనవి అనే ఇతివృత్తంతో ఈ ఏడాది అంతర్జాతీయ పర్వతాల పరిరక్షణ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. మైనారిటీల సర్వతోముఖాభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టుబడి ఉందని మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ అన్నారు. Vijayawada లో నిర్వహించిన ఉర్దూ అకాడమీ ఉద్యోగుల సమీక్షా సమావేశంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉర్దూ అకాడమీకి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఉర్దూ అకాడమీ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో సురూర్ ఏ ఉర్దూ మహోత్సవ్ పేరుతో ఈ నెల 16వ తేదీ నుండి 20 వరకు వారోత్సవాలు నిర్వహిస్తామని చెప్పారు. నూతన సాంకేతికత, కృత్రిమ మేధ ద్వారా మైనారిటీ యువతకు ఉపాధి అవకాశాలను కూడా మెరుగుపరిచే విధంగా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి వివరించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రామచంద్రాపురం రెవెన్యూ డివిజన్ యథాతథంగా కొనసాగుతోందని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో మంత్రి సుభాష్ నిన్న ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రామచంద్రాపురం నియోజకవర్గం పరిస్థితిని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ అంశంపై చంద్రబాబు నాయుడు స్పందిస్తూ Ramachandrapuram revenue division, sub divisional police అధికారి కార్యాలయాలు అక్కడే కొనసాగుతాయని, ఈ విషయంలో ప్రజలు ఎలాంటి ఆందోళన చెందవద్దని తెలిపారు. అలాగే రామచంద్రపురం నియోజకవర్గం అభివృద్ధికి తగినన్ని నిధులు కేటాయిస్తానని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో పొడి వాతావరణం కొనసాగుతోందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేశారు. డిసెంబర్, జనవరిలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో నిర్వహించనున్న పలు పర్వదినాల నేపథ్యంలో ఆయా రోజుల్లో వీఐపీ బ్రేక్ దర్శనాలను రద్దు చేసినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ప్రకటించింది. ఆలయంలో ఈ నెల 23న కోయిల్ అల్వార్ తిరుమంజనం, వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ నెల 29 నుంచి జనవరి 8 వరకు, 25న రథసప్తమి కారణంగా ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా వీఐపీ బ్రేక్ దర్శనాలు రద్దు చేసినట్లు టీటీడీ పేర్కొంది. ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని భక్తులు సహకరించాలని కోరింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. అమరావతి నిర్మాణానికి రుణాలు, రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి సిఆర్డీఏ సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలపై రాష్ట్ర మంత్రివర్గం చర్చిస్తోంది. రాజధాని అమరావతి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తోందని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో పునరుత్పాదక, మౌలిక సదుపాయాల రంగాల్లో పెట్టుబడులకు సహకారం అందించాలని IT శాఖ మంత్రి నారా లోకేష్ కెనడా పరిశ్రమల ప్రతినిధులను కోరారు. రాజధాని రైతుల సమస్యల పరిష్కారానికి ఇకపై రోజూ రైతుల నుంచి అర్జీలను స్వీకరించనున్నామని సిఆర్డీఏ వెల్లడించింది. అంతర్జాతీయ పర్వతాల పరిరక్షణ దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.